అందరూ నమస్కారం అండి. నేనండి ప్రశ్నలు మీరు అడగాలి, పోట్లు నేను పొడవాలి. టీవీ నుండి పొన్నూరు పార్థసారథి మాట్లాడుతున్నా అండి. మరి మనకి ఈ రోజు వచ్చిన ప్రశ్న ఏంటంటే, ఒరే సారథి, నాయకుడికి నయవంచకుడికి తేడా ఏటో చెప్పరా. అయ్యో బాబోయ్, పెద్ద ప్రశ్న అడిగారు, చెప్తా అనుకోండి. ఇక ఓ పెత్తందారి బిడ్డకి దక్కే విద్యా వైద్య సదుపాయాలు స్టేట్ లో ప్రతి ఇంటి బిడ్డకి సమానంగా దక్కేలా చేసేవాడిని నాయకుడు అంటారండి. ఇక విద్యా వైద్యం ఏమొద్దు, మద్యం ఏమొద్దు అంటూ దేశంలో ఎక్కడా లేని మద్యం పాలసీలు తెస్తాం, మందు బాబులు దాహం తీరుస్తాం అంటూ అవంచిత అవసరాలకి ఆనకట్ట కట్టేవాడిని నయవంచకుడు అంటారండి. ఇక తన ప్రస్థానాన్ని మొదలెట్టినప్పటి నుండి తన బలాన్ని నమ్ముకుంటూ ఒకటే జెండా ఒకటే ఎజెండాతో ముందుకు సాగిపోతున్న వాడిని నాయకుడు అంటారండి. ఇక తన పార్టీని నిలదొక్కుకోవడానికి పరిస్థితులను బట్టి తనను నమ్ముకున్న వాళ్ళ చేత పలు జెండాలు మోయిస్తూ పలువురి ఎజెండాలు కొమ్ము కాసేవాడిని నయవంచకులు అంటారండి. ఇక వాడు పెద్దింటోడా పేదరికంలో బతుకుతున్నాడా అనే తేడా లేకుండా ప్రతి పిల్లకాయ చేతిలో పుస్తకం ఎట్టి ఆడు బంగారు భవిష్యత్తుకి ఓ బాట చూపేవాడిని నాయకుడు అంటారండి. ఇక అవే పుస్తకానికి ఓ ఎరుపు రంగు పూసుకొని అందులో కొన్ని పేర్లు రాసుకొని పగా ప్రతీకారాలంటూ పనులు మానుకొని తిరిగేవాడిని నయవంచకుడు అంటారండి. ఇక కలిసిన మూడు పార్టీలు, వాళ్ళ కొమ్ము కాసే మీడియా ఛానళ్లు, కాకుల్లా పొడిచే సోషల్ మీడియా సోదరులు, ఇవన్నీ కాకుండా ప్రతి ఆంధ్రుణ్ణి మోసం చేసేందుకు అందమైన అబద్ధాలు, ఇక ఇవన్నీ ఎదుర్కొని ధైర్యంగా నించున్న వాడిని నాయకుడు అంటారండి. ఇక ఆ నాయకుడిని ఓడించడానికి వీటన్నిటిని ఆయుధంగా వాడుకున్న వాడిని నయవంచకుడు అంటారండి. ఇక చివరగా నేను చెప్పేది ఏంటంటే, తనను నమ్ముకున్న వాళ్ళకి న్యాయం జరిగేటందుకు ఎదురుగా ఎవరున్నా ఎంతటి వారైనా నిలదీస్తూ ప్రశ్నించేవాడిని నాయకుడు అంటారండి. ఇక తాను కోరుకున్నది దక్కేందుకు ఎంతమందికైనా మాయమాటలు చెప్పి మోసం చేసేవాడిని నయవంచకుడు అంటారండి. ఇక ఇప్పుడు నాయకుడికి నయవంచకుడికి తేడా మీకు అర్థమైనట్టే కదండి. ఉంటాండి మరి.